జీటీవీ న్యూస్ కు స్వాగతం. పాకిస్తాన్ ఉగ్రమూకలపై దండయాత్ర చేసిన భారత్ సైన్యానికి మద్దతుగా శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాళిలో భారీ ర్యాలీ చేసిన తెలుగు తమ్ముళ్లు. రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఆదేశాల మేరకు కోటబొమ్మాళి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బోయిన రమేష్ ఆధ్వర్యంలో కోటబొమ్మాళిలో ఎన్టీఆర్ పార్క్ నుండి పాత బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో టీడీపీ రాష్ట్ర బీసీ కన్వీనర్ బోయిన గోవిందరాజులు పాల్గొని మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి అక్కడి నుండి ర్యాలీ ప్రారంభించారు. ఈ ర్యాలీలో భారత్ మాతకు జై అంటూ, భారత సైన్యానికి హ్యాట్సాప్ అంటూ జాతీయ జెండాలు చేతబట్టి నినాదాలు చేశారు. అనంతరం బోయిన గోవిందరాజులు మాట్లాడుతూ పహల్గామ్ ఉగ్రదాడికి ప్రతిస్పందనగా చేపట్టిన ఆపరేషన్ సింధూర్ విజయవంతం చేసిన భారత్ సైన్యానికి మద్దతుగా దేశమంతా జై హింద్ నినాదాలతో హోరెత్తుతుందని, పహల్గామ్ ఉగ్రవాదానికి ప్రతిస్పందనగా చేపట్టిన ఆపరేషన్ సింధూర్ భారత సైన్యానికి మద్దతుగా మేమంతా జాతీయ జెండాలు చేతపట్టి వారికి సంఘీభావం తెలియజేశామని, ఉగ్రవాదాన్ని అంతమొందించేందుకు ప్రభుత్వానికి మద్దతుగా ఉంటామని అన్నారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత కని విని ఎరుగునటువంటి రీతిలో పహల్గాంలో మానవ మృగాలు చేసినటువంటి దాష్టికం, అమాయకులైనటువంటి నూతన జంటలను, భార్యలను ఎదురుగానే కాల్చివేసిన సంఘటన ప్రపంచం మొత్తం తీవ్రంగా ఖండిస్తుందని అన్నారు. ఈ ర్యాలీలో మాజీ ఎంపీపీ వెలమల విజయలక్ష్మి కామేశ్వరరావు, తర్రా రామకృష్ణ, టీడీపీ మండల ప్రధాన కార్యదర్శి కర్రి అప్పారావు, కోటబొమ్మాళి పట్టణ టీడీపీ అధ్యక్షులు కోరాడ గోవిందరావు, మాజీ సర్పంచ్ దేవాది సింహాద్రమ్మ, కొత్తపల్లి మాజీ సర్పంచ్ సింహాచలం, లక్కందిడ్డి మాజీ ఎంపీటీసీ కర్రి చల్లయ్య, కొత్తపేట మాజీ ఎంపీటీసీ మక్కా లక్ష్మణరావు, గంగారం టీడీపీ నాయకులు వీరఘట్టం శివారావు, బెండి అన్నపూర్ణమ్మ, ఎంపీటీసీ పట్టా సింహాచలం, పొలిటికల్ పిఏ లాడి శ్రీనివాసరావు, గుండా లక్ష్మణరావు, లాడి దాలప్పన్న, ఎస్ రామ్ కుమార్, కోరాడ చిరగోవిందరావు, సాసు మహంతి, ఆనందరావు, కోట సంతోష్, అప్పలరాజుతో యువత పాల్గొన్నారు.
స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎన్నడూ కని విని ఎరుగనటువంటి పహల్గాంలో మానవ మృగాలు చేసినటువంటి దౌష్టికం, అమాయకులైనటువంటి నవయవ్వన జంటలని వాలి భార్యలు ఎదురుగానే భర్తల్ని కాల్చేసేటువంటి సంఘన సంఘటన ఈవేళ దేశమే కాదు ప్రపంచం మొత్తం మీద ఖండిస్తుంది. ఇటువంటి ముష్కరులు ఎట్టి ఏ దేశంలో కూడా ఉండకూడదని ప్రపంచ దేశాలు ఇవాళ తీర్మానం చేసినటువంటి పరిస్థితి. అటువంటి వారికి పెంచి పోషిస్తున్నటువంటి పాకిస్తాన్, వాళ్ళు ఆధీనంలో లేని పాకిస్తాన్, పరిపాలకులకు కానీ అధికారులకు కానీ వాళ్ళ ఆధీనంలో లేనటువంటి పాకిస్తాను ఈ ముష్కరులను పోషించటం వలన ఆ ముష్కరులు వాళ్ళు పబ్బం గడుపుకోవడానికి కోసం వాళ్ళు వాళ్ళ దేశానికి అప్రతిష్ట పాలు చేస్తూ మనల్ని ఇబ్బందులు కలుగజేసి మన సమయం వచ్చినప్పుడు దొంగచాటు దెబ్బలు కొట్టడం అనేది ఆ పాకిస్తాన్ పోషించినటువంటి ఆ ముష్కరులకు అలవాటుగా మారిపోయింది. కనుక మన ప్రధానమంత్రి గారు కానీ ఇతర ప్రతిపక్ష పార్టీలు అన్నీ కూడా ఏకత్రాటి మీద ప్రధాని గారికి మద్దతిస్తూ ఈ దౌష్ట్యాన్ని ఖండిస్తూ వారిపై ప్రతిచర్య తీసుకోవడానికి తీర్మానాలు చేసుకుంటూ ఈరోజు ఆపరేషన్ సింధూర్ అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నిన్న రాత్రి
వీడియో అక్కడి నుంచి తీస్తాను కావాలి.
ఆ ముష్కరుల తాలూకా స్థావరాలన్నీ కూడా ఒకేసారి బద్దలుగొట్టి అటువంటి సంఘటన దేశ చరిత్రలో ఎన్నటి లేనటువంటి సంఘటన ప్రధాని మోదీ గారి నాయకత్వంలో ఈవేళ భారతదేశం ప్రజలందరూ కూడాను ఖండిస్తున్నటువంటి ఈ విషయాన్ని ప్రజలందరికీ కూడాను ఆమోదయోగంగా ఉండే విధంగా ఈ ఆపరేషన్ సింధూర అనే కార్యక్రమం ద్వారా దేశ ప్రతిష్టను పెంచినటువంటి ప్రధాని మోడీ గారు కానీ, ఆయనకు మద్దతు ఇచ్చినటువంటి అన్ని పార్టీలు కానీ అందరికి కూడా, ముఖ్యంగా మన చంద్రబాబు నాయుడు గారు కూడాను దానికి పూర్తి మద్దతును ప్రకటించారు.
నిల్చోండి, ఒకసారి నిల్చోండి, నిల్చోండి.
మన మంత్రివర్గం అంతా కూడా పూర్తిగా మద్దతు ప్రకటించింది. ఈరోజు మన మంత్రివర్గం తీసుకున్నటువంటి నిర్ణయానికి మనం ఈవేళ దేశం మొత్తం మీద ఈవేళ ఈ పహల్గాం కార్యక్రమానికి, ఈవేళ ఆపరేషన్ సింధూరాకి పహల్గామ్ని ఖండిస్తూ సింధూరాన్ని సపోర్ట్ చేస్తూ సింధూర కార్యక్రమం ద్వారా దేశ ప్రతిష్ట పెంచినందుకు మోడీ గారికి కానీ అందులో భాగస్వామైనటువంటి ప్రతి ఒక్కరికి కూడాను, ఈ దేశ ప్రజలందరికీ కూడాను, సైనికులకు కానీ, ముఖ్యంగా సైనికులు వాళ్ళు ప్లానింగ్ ఆఫ్ యాక్షన్ ఎట్లా చేయాలన్న దాని గురించి మౌనంగా ఉంటూ సైలెంట్గా ఉంటూ ఒకేసారి చేసినటువంటి ఆ చర్యని అందులో ముఖ్యంగా మహిళా పైలట్లు ఇద్దరు ఉన్నారు, వాళ్ళు కానీ తీసుకున్న నిర్ణయాలకి ఈవేళ దేశ ప్రజలందరూ కూడా ఆమోదం తెలుపుతూ ఈ కార్యక్రమం ద్వారా మద్దతు ఇచ్చే విధంగా అందరూ కూడాను ఈవేళ వందే భారత్ కార్యక్రమాన్ని తీసుకొని, జై భారత్ అనే కార్యక్రమం తీసుకొని అందరూ ప్రజలందరూ కూడా ముందుకు నడవడం గొప్ప విశేషం. ఇది దేశ చరిత్రలో ఎన్నడూ లేనటువంటి సంఘటనకి ఖండిస్తూ దేశానికి మద్దతుగా నిలబడినటువంటి ఈ ప్రజానీకానికి అందరికీ కూడా, సైనికులకి అందరికీ వందనాలు అర్పిస్తూ ఈ ఈ కార్యక్రమాన్ని ఇక్కడితో ముగిస్తున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాను. జై భారత్.